పోసాని కృష్ణ మురళి అరెస్ట్ అనైతిక చర్య అని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. ఆయన ఒంగోలులో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు బంగారు బాతు లాంటి వాడని, ఆ బంగారు బాతును ఇప్పుడే కోసేసి గుడ్లు తినేయాలని చూస్తున్నారని, దానికి నిదర్శనం ఇలాంటి అరెస్టులు కారణమన్నారు. రాబోయే రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆయన హెచ్చరికలు జారీ చేశారు.
ఒక రైటర్గా, ఒక సినిమా యాక్టర్గా, లేక ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా, కళాకారుడిగా తనకు నచ్చినటువంటి రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓదార్పు యాత్ర నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చెలిస్తే వాళ్ళకు అండగా నిలిచినటువంటి పోసాని మురళి అనే ఒక cinema hero, actor and writer కొన్ని విషయాలు మాట్లాడి ఉండవచ్చు. ఆయనేంటి రాష్ట్రం మొత్తం మాట్లాడింది, రాష్ట్రం ఏంటి దేశం మొత్తం మాట్లాడింది. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారికి కోపం వస్తే మోడీ గారి మీద మాట్లాడలేదా, అమిత్ షా గారి మీద మాట్లాడలేదా, బీజేపీ మీద మాట్లాడలేదా, ఆర్ఎస్ఎస్ మీద మాట్లాడలేదా? So I'm trying to and reiterate, జ్ఞాపకం చేయదలుచుకున్నాను చరిత్ర ఎలా ఉంటుందో. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారా? అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశాడా? కుయ్యోమర్రు అంటూ నేను ఇంకా రాజకీయాల్లో ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగలేదు, ఒకవేళ ఎప్పుడో ఏదైనా మాట్లాడి ఉంటే క్షమించండి, నేను ఆపరేషన్ చేయించుకొని ఉన్నాను, నాకున్న వెర్రితోటి ఏదో మాట్లాడానని తనే స్వయంగా ప్రకటించాడు పోసాని మురళి గారు ఒకప్పుడు ప్రెస్ మీట్ పెట్టి. రీసెంట్గా ఆ వ్యక్తి మీద కక్షను ఎలా తీర్చుకోవాలి, ఫ్యాక్షన్ అంటే రెండు గొడ్డళ్ళు, రెండు కొడవళ్ళు, గడ్డపారలు, లేకపోతే ఇంకా అనేకమైన తీసుకొచ్చి ఏ సమయం అయినా సరే ఇంట్లో పిల్లలు ఉన్నా ఆడవాళ్ళు ఉన్నా సరే మీ వాడిని మేము తీసుకెళ్ళిపోతాం, లేకపోతే నరికేస్తాం, రాకపోతే చంపేస్తాం. పాపం అతను బనీన్ వేసుకొని ఉన్నాడు. రాత్రిలో టాబ్లెట్లు మింగాలట, ఇంకా ఎంఆర్ఐ టెస్ట్కి ఈరోజు వెళ్ళాలి. అంతకుముందు గొంతు ఆపరేషన్ చేయించుకున్నాడు. Is a patient, పేషెంటే కాదు, సరెండర్ అయిపోయినటువంటి ఒక రైటర్ అతను. నా మాటలో చెప్పాలంటే ఇవన్నీ కొన్ని తట్టుకోలేక సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయిన వ్యక్తిని కూడా రెడ్ బుక్ లో రాసుకున్నామని చెప్పి ఎడిపోతున్నారు మీరు. భయభ్రాంతులకు గురి చేస్తే ఆగుతుందా ప్రజాస్వామ్యం? మీరు నిలవగలరా? ప్రజాస్వామ్యాన్ని మీరు వక్ర మార్గంలో నడిపి నిలవగలరా ఈ రాష్ట్రంలో? ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆర్ఎస్యు అనే ఒక విద్యార్థి సంస్థ దాని 50 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటూ హైదరాబాద్లో 75 ఏళ్ళు వచ్చినటువంటి ఆ ఆర్ఎస్యు ప్రభావానికి గురైనటువంటి వాళ్ళందరూ కూడా నిన్న మొన్న ఒక సమావేశం పెట్టుకున్నారు. మేము చచ్చినా మా భావాలు చచ్చిపోలేదు, మీరు ఎన్కౌంటర్లు చేసినా మేము ఇంకా నిలబడే ఉన్నాం, మా విద్యార్థులు మా లెక్చరర్స్ అని వాళ్ళు చెప్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని గుర్తు చేస్తున్నారు. మీ అంతకు ఇది సవాల్. ఇది నేను ఎగ్జాంపుల్గానే మీకు చెప్తున్నా, కళ్ళెదురు కనపడుతున్నటువంటి యూట్యూబ్ కొట్టండి, ఆర్ఎస్ ఓఎస్ఎం లాగా ఒక పేరు పెట్టుకునేవాళ్ళు. నాకు ఆర్ఎస్ భావాలు వాళ్ళు ఏంటో నాకు తెలియదు, జనసేన భావాలు నాకేంటో తెలియదు, ఆర్ఎస్ఎస్ భావాలు నాకేంటో తెలియదు. For it is immaterial to me. I'm trying to give an example now. అరే ప్రజాస్వామ్యంలో ఒక్కసారి అధికారం నీకు వస్తే రాక రాక నా ప్రతాపం చూపిస్తానంటే మీరు చంద్రబాబు అనే బంగారు బాతుని ఒకేసారి కోసేసి అన్ని గుడ్లు తినేయాలని చూస్తున్నారు. అది బంగారు బాతు, ఒకసారి ఓడిపోయినా మళ్ళీ గెలుస్తున్నాడు పాపం అతను. ఎన్టీ రామారావు గారి మీదే నిలబడి గెలుస్తానని చెప్పి సవాల్ చేసి తర్వాత అతని కూతుర్ని పెళ్లి చేసుకొని ఎన్టీ రామారావు గారి డాక్టర్ని మేడం గారిని పెళ్లి చేసుకొని పాపం ఆయన రాజకీయాల్లో పడతా లేస్తా వస్తా ఉన్నాడు. అంతకుముందు పడి నేను లేస్తేనే ఒక చిన్న అధికారం వచ్చింది. మీరు ముగ్గురు కలిస్తేనే అది పెద్దదయింది. మీరు ముగ్గురు ఎప్పుడు దాకా ఉంటారు, ఎప్పుడు దాకా పోతారు? ఎందుకు చెత్త అరెస్టులు? ఎవరిని మెప్పించడం కోసం? అరే ఒక కామన్ సిద్ధాంతం ఏముంటుందంటే, సరెండర్ అయిపోయిన వాడిని పేరు ముట్టుకోరు. Chhatrapati Shivaji for example, surrender సైనికుడు వాడిని ఏం చేయరు. సరెండర్ అయిపోయినటువంటి ఒక రాజ్యం ఒకవేళ పగుంటే ఏమన్నా తీర్చుకుంటా కానీ లేడీస్ మీద ఎలాంటి ఇబ్బందులు పెట్టరు. కొన్ని ఆటవిక సమాజాలు ఉంటాయి, అక్కడ జరుగుతాయి. ఇది ఆటవికమా? ఆటవిక రాజ్యమా? జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో చాలాసార్లు ప్రశ్నించాడు, సప్త సముద్రాల అవతలున్నా సరే తప్పు చేసిన వాడు ఎందుకు పోలీసులు అత్యుత్సాహం? ఇద్దరు సివిల్ డ్రెస్లో, ఇద్దరు యూనిఫామ్లో. నిన్న ఆయన ఇంటికి వెళ్ళి 7:45కి నిన్ను అరెస్ట్ చేస్తున్నామని పోసాన్ని first of all YSR Congress party దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇలాంటి అరెస్టుల్ని, ఇలాంటి అరెస్టుల ద్వారా భయభ్రాంతులు చేయాలని చూస్తే ఇక్కడ భయపడటానికి ఎవరు సిద్ధంగా లేడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ రేపటి నుంచి విసిరే సవాలుకి సమాధానాలు ఎత్తుక్కోవాలి మీరు. Don't think that you are always permanent. ఇది ప్రజాస్వామ్యం. మేబీ టుడే యువర్స్, ఈ రోజు మీది కావచ్చు, బట్ రేపు మీది కాకపోవచ్చు. ఏం చూసుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ని, నాయకుల్ని కుట్ర కేసులు పెట్టి, లేకపోతే ఎప్పుడో సంవత్సరం క్రితం, 2 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటల్ని వాళ్ళ మనుషులతోటి అక్కడక్కడ రాష్ట్రం విశాలంగా ఉంది కదా అని చెప్పి కర్నూలు లేదా అనంతపూర్లోనో లేకపోతే శ్రీకాకుళంలోనో లేకపోతే చిత్తూరులోనో కేసులు పెట్టించి అర్ధరాత్రి మనుషులు లాక్కుపోవడానికి ఏంటిది? వ్యవస్థను గౌరవించరా? కోర్టు ఏం చేస్తాయి? పోసాని మురళి గారి కొడుకు భార్య ఈరోజు హెబియస్ కార్పస్ కేసేస్తున్నారు. మా నాన్న రాత్రి పట్టుకెళ్ళారు, రాత్రి అంతా ఎక్కడ ఉంచారో, ఏమైనా ఎన్కౌంటర్ చేశాడా, లేకపోతే ఇంకేమన్నా అతను ఏమన్నా చేశారా, మాకు అర్థం కావట్లేదు, మా ఆయన ఎక్కడున్నాడు మాకు చూపించండి అని హెబియస్ కార్పస్లో ఈరోజు కోర్టులో వేస్తున్నారు.
హెబియస్ కార్పస్ అంటే అతను తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి పోలీసులు. మళ్ళీ పోలీసులకే మళ్ళీ ఇబ్బంది, వాళ్ళందరిలో ఎక్కడ ఉన్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ court is going to serious and police department, police has to stand up. వాళ్ళు వచ్చి మోకాళ్ళు వేయాల్సిందే కోర్టు ముందు. ఎవరు తీసుకొని పోలీసు వ్యవస్థ ఈ పని చేస్తూ ఉన్నది? నెంబర్ 1, బ్యూరోక్రసీని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, within the framework of your duty, don't try to jump your boundaries. ఎవడో ఆనందం కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం చెత్త పనులు చేయొద్దని కూడా చెప్పాడు. సో దానిలో భాగమే పోసాని మురళి అరెస్ట్. అయినా పోర్టుగల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఓదార్పు యాత్రలో రాష్ట్రమంతా నాతో పాటు కలిసి తిరిగినటువంటి ఒక వ్యక్తి పోసాని మురళి. ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే అక్కడికి వచ్చి నిలబడేవాడు, కింద ఉండేవాడు, పైపడి వచ్చేవాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే తప్ప వచ్చేవాడు కాదు. మీలాంటి ప్రెస్ వాళ్ళు ఒక హీరో సెలబ్రిటీ వచ్చారు కాబట్టి అతని దగ్గర కొన్ని మాటలు మాట్లాడించుకునేవాళ్ళు. అంటే ఒక మనిషి పట్ల సానుభూతిని తెలపటం, ఒక గొప్ప రాజకీయ నాయకుడు, ఒక హీరో ఈ రాష్ట్రంలో రాజకీయాలకే ఒక స్వచ్ఛమైన అర్థం చెప్పి రాజకీయం అంటే సేవ అని ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఒక పరిపూర్ణమైనటువంటి డెఫినేషన్ ఇచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు లేరు అన్న తర్వాత కదిలినటువంటి సమాజంలో భాగమే పోసాని మురళి. ఆ రోజు తెలుగుదేశం అభిమానులు ఏడవలేదా? కళ్ళల్లో నీళ్లు కార్చలేదా? జగన్మోహన్ రెడ్డి గారి అండగా సమాజం మొత్తం నిలబడలేదా? ఆ లెన్సుల వాళ్ళల్లో ఇతను కూడా ఒకడు. అంటే మా కులం కాదు కాబట్టి మా కులమోడికి ఇంకొక కులమోడు ఎందుకు అండగా ఉండాలి? అంబేద్కర్ గారు చాలా కాలం క్రితమే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, కులాల్ని మేం పోగొట్టాలని చూస్తున్నా, కానీ ఎందుకు పాలకులు దాన్ని అట్లానే ఉంచాలని చూస్తున్నారు. ప్రభుత్వం చేయాల్సిన పనిని ప్రజలు చేస్తున్నారు. ఇప్పుడు ఇంటర్కాస్ట్ మ్యారేజెస్. నిన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఢిల్లీ నుంచి నాకు ఫోన్ చేసి క్లోజ్ అని చెప్తున్నాడు, మా అమ్మాయి ఒక బ్రాహ్మణ్ణి లవ్ చేసింది, ఆ కుటుంబం మమ్మల్ని ఇష్టపడింది, మా అబ్బాయి కూడా ఇంకొక బ్రాహ్మణ అమ్మాయిని లవ్ చేశాడు, మేము బ్రాహ్మణ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఇద్దరు మా ఇంట్లో వచ్చేసారని కుల నిర్మూలనకై ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే, ప్రజలు పాటిస్తూ ఉంటే కులాన్ని బోతనాగా చూపించి మా కులమే ఉండాలని చెప్పే ఒక దౌర్భాగ్యమైనటువంటి యాంటీ కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను ఒక సివిల్ లిబర్టీస్ ఆర్ఎస్సీని ఎందుకు చెప్పానంటే హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు మీరు చంపాలని ప్రయత్నం చేసినా 50 సంవత్సరాల తర్వాత వచ్చి స్టేజ్ మీద నిలబడ్డారు. 77 సంవత్సరాల వయసు ఉన్నటువంటి సీనియర్ నాయకులు.
At the age of student age there are వాళ్ళ ప్రభావితమైనటువంటి వాళ్ళు. అట్లనే సిపిఐ ఉండొచ్చు, లేకపోతే తెలుగుదేశం ఉండొచ్చు. తెలుగుదేశం అఫ్ కోర్స్ విద్యార్థి విభాగాన్ని మూసేసుకున్నారు. ఎందుకు మూసుకున్నారో నాకు తెలియదు. అంటే చంద్రబాబు నాయుడు గారు తప్ప విద్యార్థి మూవ్మెంట్ నుంచి ఈ భారత రాజకీయాల్లో ఇంకొక నాయకుడు రాకూడదు, వెంకయ్య నాయుడు తప్ప భారత విద్యార్థి ఉద్యమాల నుంచి ఇంకొక నాయకుడు రాకూడదు. ఈ నాయకులే రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రులు అయిన తర్వాత ఆ పార్టీలకు ఉన్నటువంటి విద్యార్థి విభాగాన్ని, అనుబంధ సంఘాన్ని, ట్రేడ్ యూనియన్స్ని, లేకపోతే రైతు విభాగాన్ని మొత్తం మూసేసి నేను చెప్పిందే చేయాలి. ఈ నియంతృత్వం పనిచేయదు. ఆ నియంతృత్వానికి ఒక హెచ్చరిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఈరోజు. ప్రజల పక్షం నిలబడి ఇది మా పార్టీగా మేము ఇస్తున్నాం అనుకోబాకండి. It has been involved even civil rights, it has been even involved మాట్లాడే హక్కు, it has been involved జీవించే హక్కు. పోసాని మురళి దొంగ, సో వెల్ నోన్ సెలబ్రిటీ. అతను తీసుకెళ్ళి మీరు మాకు టైం లేదు, మీకు టైం లేకపోతే ఏంటి అసలు? అంటే రాజ్యాంగం లేదా, కోర్టులు లేవా, చట్టాలు లేవా? ప్రభుత్వం కాపీ అనుకుందా ప్రజల్ని? ప్రభుత్వం విషయం నాలుగుగా మారుతుందా? మారితే దాన్ని ఎక్కడ కత్తిరించాలి? ప్రజలు స్టార్ట్ అయ్యారు, తోక కట్ చేయటం స్టార్ట్ చేశారు. 9 నెలలు అనుకుంటున్నారేమో, మీరు ఎక్కినటువంటి అధికారంలోకి వచ్చిన 3వ నెల నుంచే ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకున్నారు. మీరు అనుకుంటున్నారేమో చంద్రబాబు నాయుడు ఒక్కడైతే మోసం చేస్తాడు అనుకున్నారు, బీజేపీ తోడైంది, తర్వాత పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు, ముగ్గురు ఉన్నాం కాబట్టి అప్పుడే రాజులేమో అనుకున్నారేమో మీరు. కానీ ఏ రాజకీయ పార్టీకైనా సరే 2 సంవత్సరాల తర్వాత స్టార్ట్ అయ్యే యాంటీ ఇన్కంబెన్సీ ఈ కూటమికి 3 నెలల తర్వాత స్టార్ట్ అయ్యి ఇప్పుడు 9వ నెలలో నడుస్తున్నారు. 9వ నెల అంటే మామూలుగా ఒక మహిళకి గర్భిణీ వస్తే 9వ నెలకి అవుట్పుట్ అంటే ప్రసవం అవుతుంది. పురిటి నొప్పులు అయిపోయింది, మీకు ఎవరు నమ్మట్లేదు. మీ లోపల ఉన్నదంతా కూడా బహిర్గతం అయిపోయింది. మీరు ఎలాంటి మోసగాళ్ళు, వేరే అమ్మఒడి ప్రశ్నిస్తే మీరు అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు, తల్లి దీవెన అని పేరు పెట్టారు, ఏమైందని అడిగితే ఏం చెప్తారు? ఇంకొక సంవత్సరం తర్వాత అని చెప్తారా? ఎలక్షన్లో మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? ఇదిగో ఇప్పుడే 15 15 మీకు 15 మీకు 15 మీకు 15 కాయ రాజు కాయ నిన్న జరిగింది మొన్నలో తిరునాల. మావాడు ఒకడు డబ్బులు వస్తాయని ఆ గిర్ర తిరిగే 100 రూపాయలు తీసుకుని వేసేదంట, పోయింది. ఇంకొక 100 రూపాయలు పక్కన అప్పు తీసుకుని అది కూడా పోయింది. రాత్రి ఫుల్గా మందా ఇంటికి వచ్చాయంట. ఏమైందంటే నేను బాధల్లో ఉన్నాను వదిలేయమన్నాడు. Do think that it is tirunala something like Mannur or Shivaratri?
ఏమైంది మీ ఫ్రీ బస్? ఏమైంది మీ గ్యాస్ సిస్టమ్? మీ ఏంటది 6 సూపర్ 6లా లేకపోతే యూరియానా? సూపరా యూరియానా లేకపోతే మన దీనిలో సైనైడా? సూపర్ 6 అని పెట్టారు, అబద్ధాలు ఆడారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆయన పరిపాలన 2,75,000 కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎన్నికల్లో మీరందరూ కూడా ఓడించి ఉండవచ్చు, లేకపోతే కొన్ని ప్రలోభాలకి లోనే ఉండవచ్చు. చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, జరిగిందేదో జరిగిపోయింది అన్నాడు. కొన్నింటికి మా దగ్గర సాక్ష్యాధారాలు లేవని కూడా చెప్పాడు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు ప్రజలను నిందించి 10,000 ఇచ్చినా పసుపు కుంకుమ పెట్టినా వీళ్ళు ఓట్లు వేయలేదు, వీళ్ళకి ఎందుకు మనం సర్వే చేయాలా, నేనే వచ్చి అందులో ఎందుకు నిలబడాలా, మీరెందరూ ఎందుకు మాట్లాడరు, రెచ్చగొట్టే విధానం పొరపాటున గెలిపించారు. గెలిచిన తర్వాత ఏం జరుగుతుంది? మీ వాగ్దానాలు ఎడిపోయి వేరే మీ ప్రామిసెస్ are gone. ఎవరెక్కడ ఈ ప్రభుత్వంలో అసలు ఎవడెళ్తున్నాడు ఇక్కడ? ప్యాంటు షర్ట్ వేసుకుని కట్ చేసుకున్న హీరో ఈరోజు సాధువులాగా అయిపోయాడు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సనాతన ధర్మం వైపు వెళ్ళిపోతా ఉన్నాడు అతను. వెళ్ళండి, మాకే అబ్జెక్షన్ లేదు, ప్రజలు గెలిపించారు, ప్రశ్నిస్తామన్నారు, మీ ప్రశ్నలు ఎటైపోయారు. నిన్న నిరుద్యోగులు, లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్డున పడి బోర్డును వినిపించారు. 5-10 సంవత్సరాల వాళ్ళ ప్రయత్నం, ఒక ఉద్యోగం కోసం చేసిన ప్రయత్నాన్ని గవర్నర్ ఒకవైపు, ఏపీపీఎస్సీ చైర్మన్ ఒకవైపు, ముఖ్యమంత్రి ఒకవైపు, కోర్టులో కేసు, 4 కాన్స్టిట్యూషనల్ బాడీస్ రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న నాలుగుటిని కోఆర్డినేట్ చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి చేతి ఎత్తేసి ఏపీపీఎస్సీ చైర్మన్ ఒక ఆమె పెడితే ఆవిడ మా మాట వినలేదన్నాడు. Is it not your blunder failure? ఎవరికైనా సమాధానం చెప్పాలి మీరు. ఎంతమంది పోసానికి మురళీకృష్ణని ఎత్తుకొని వెళ్తారా మీరు? కమాన్, ఈ రాష్ట్రంలో ఛాలెంజ్ చేస్తున్నాం మేము. పెట్టండి, మొత్తం జైలు వెళ్ళిపోతాయా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, సిపిఐ రామకృష్ణ మాట్లాడుతున్నాడు. పోయిన మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు సిపిఐ రామకృష్ణ ప్రజా ఉద్యమ నాయకుడిగా కొన్ని అంశాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ప్రశ్నించాడు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది అధికారంలో లేదు, సిపిఐ ప్రశ్నిస్తూ ఉంది, సిపిఎం ప్రశ్నిస్తూ ఉన్నది, మిగతా బిఎస్పీ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, మానవ హక్కుల సంఘాలు వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎటుపోతున్నారు? ఓటేసినటువంటి మహిళ అడుగుతూ ఉన్నది, నా ఓటుకు ఒక విలువ కట్టి నాకు అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేసి నన్ను నా పిల్లల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పిస్తే ఆ స్కూల్ని నాశనం చేసి విధ్వంసం చేసి ఈరోజు మాకు అమ్మఒడి ఇవ్వకుండా మా పిల్లవాడికి బడి లేకుండా చేసే హక్కు మీకు ఎవరిచ్చాడు? మేము పొరపాటు పడ్డాం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకుండా అని తెలుసుకుంటున్న సమయంలో ప్రజలకు సమాధానం చెప్పకుండా డైవర్షన్ పాలిటిక్స్. అరెస్ట్ చేస్తే ఒక 4 రోజులు దాని గురించి మాట్లాడుకుంటారు, సిలిండర్ గురించి అడగరు.
ఈరోజు పోసాని మురళీకృష్ణ, రేపు ఇంకోటి కావచ్చు. రెడ్ బుక్ అంటే what is the red book sir? చిన్న పిల్లలప్పుడే తెలిసి తెలియని వయసులోనే ఈ సమాజం దొరలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా గ్రామాలన్నీ ఎర్రజెండా పట్టుకున్నటువంటి రాష్ట్రం ఇది, గుర్తుపెట్టుకోండి. తెలిసి తెలియని వయసులోనే వాళ్ళంతా కమ్యూనిస్టులుగా ఉండకపోవచ్చు ఈరోజు, కానీ కమ్యూనిస్టులు ఒక ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన్ని నిలబడి వస్తే వాళ్ళందరికీ స్వాగతం ఎర్ర జెండాలు పెట్టుకుని పలికినటువంటి తెలుగు రాష్ట్రాలుగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ఈరోజు వాళ్ళు కనబడకపోవచ్చు, వాళ్ళు తగ్గుండొచ్చు, కమ్యూనిస్టుల శక్తులు తగ్గుండొచ్చు. కానీ చిన్నప్పుడు ఎప్పుడో నిక్కరేసుకోకముందు పట్టుకున్న ఎర్ర జెండాని ఇప్పుడు మీరు ఒక ఎర్ర బుక్కని తీసుకొచ్చి బెదిరిస్తే బెదిరిపోతారా? పాటలు పాడేవాడిని పాడద్దు బెదిరిస్తే అవుతాడా? రైటర్ ఒకవేళ పోసాని మురళీకృష్ణ సినిమా తీయాలని ఈరోజు అనుకుంటే ఆయన రైటింగ్స్ ఎలా ఉంటాయో చూడండి. ఇప్పుడు ప్రతి పదం ఒక ఎర్ర బుక్కే అవుతుంది. దేని మీద? మీ మీదే. Such a great writer. అతను ఒక దర్శకుడు అయితే ప్రతివాడు ఒక మాదాల రంగారావు అవుతాడు, ప్రతివాడు ఒక ఆర్ నారాయణమూర్తి గారు అవుతారు. తిరుగుబాటు, ప్రోగ్రెసివ్ ఐడియాలజీ. ఏమైపోయిందయ్యా మీరంతా కూడా దీన్ని అభివృద్ధి చేస్తాం, ఏం పండిస్తాం అన్నారు? అభివృద్ధి చేయాలంటే సంపద ఏమన్నా ఒక ఎకరా మీరు ఏమన్నా మిరపకాయలు వేసారా, లేకపోతే ఏమన్నా వేరే ఏమన్నా వేసారా? ఎక్కడ ఉంది సంపద చెప్పండి? దావోస్ పోతే దావోస్లో మీతోటి మేము రాలేము. ఎందుకు రాలేమంటే జగన్మోహన్ రెడ్డి గారి చూసి కాదు, మీ ఊర్లో బుడమేరు అనేది ఒకటి వచ్చిందట, మొత్తం అమరావతి మునిగిపోయిందట. సరే మునిగిపోయిందని అన్నాను, మునిగిపోయింది కాదు, మేము మునిగిపోయింది అన్నానా? ఒకళ్ళు ఉంటే అది తీసేసి మునిగిపోయిందని పెట్టుకోండి, తర్వాత మునిగిపోయిన తర్వాత మునుగుద్ది. అమరావతి మునిగిపోయిందట, కాబట్టి అక్కడ రాజధానికి అక్కడ ఫ్యాక్టరీకి మేమెందుకు రావాలి? ఎవరు ముంచేశాడు బుడమేరుని? ఎవరు గేట్ ఎత్తాడు? ఎక్కడ గేట్ ఎత్తాలో తెలియకుండా నువ్వు పోయి ఏదో గేట్ ఎత్తే ఎట్లా? సరే నీ ఇంటికి పోయి నీ డోర్ తీసుకోవాలి, కానీ నువ్వు వేరే నైపుణ్యం ఉండి పక్కింటి డోర్ తీస్తే చీపురు కట్ట తీసుకొని వస్తారు, ఎరా మా ఆయన లేనప్పుడు మా డోర్ తీసాడని. నువ్వు వేరే డోర్ ఎత్తావు, విజయవాడ మునిగిపోయింది కాబట్టి దావోస్లో దాన్ని రిఫ్లెక్ట్, మేము రావట్లేదు. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. ఆ హోమ్ మినిస్టర్ ఒక దళిత అమ్మాయి పరిపాలిస్తూ ఉంది, ఆ అమ్మాయికి సరిగా చేత కావట్లేదు. నేను అనుకుంటే 5 నిమిషాలు హోమ్ మినిస్టర్ లాగేసుకుంటాను. There is no law and order in the state అని డిక్లేర్ చేసింది మేము కాదు, మీ భాగస్వామి పవన్ కళ్యాణ్. దావోస్లో గుర్తు చేశారు, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదంటే కదా, మేము అందుకు వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టాలి, ఫ్యాక్టరీ పెడితే మాకు రక్షకుడు ఎవరు? లేదు లేదు జగన్ మేము అరెస్ట్ చేసాం, జగన్ కాదు అరెస్ట్ చేసింది, పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయమన్నారు వాళ్ళు. అతను తిక్కతిక్కగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్యకాలంలో ఎందుకు నోరు మూసుకోవడం నాకు తెలియదు.
ఒకవేళ నిజమైనటువంటి చెగువేరా అయితే, నిజమైనటువంటి కాన్షీరామ్ తరఫున మాయావతి గారు కాళ్ళు పట్టుకుని బీఎస్పీకి పాదాభివందనం చేసిన పవన్ కళ్యాణ్ అయితే, ఒక నిజమైనటువంటి పుచ్చలపల్లి సుందరయ్య వారసుడు నేను జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి పుచ్చలపల్లి సుందరయ్య పేరు తెలియదు, తరిమెల నాగిరెడ్డి పేరు తెలియదు అనన్న అదే పవన్ కళ్యాణ్ గారు నిజంగా పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి గారి వారసుడైతే, నేను అడుగుతూ ఉన్న తాకట్లో భారతదేశం తరిమెల నాగిరెడ్డి చదివేవా మిత్రమా పవన్ కళ్యాణ్ గారు? ఇప్పుడు నేను సాధు అనాలో లేకపోతే హీరో అనాలో లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని జనసేన నాయకుడు అనాలో మాకైతే అర్థం కాల. So these are all the defects. మీ ప్రభుత్వంలో అసలు ఏమి జరగటం లేదు, జీరో బిజినెస్ అని చెప్పి ఒక చైర్మన్ గా ఉన్నటువంటి జీవి రెడ్డి అనే ఒక ఆడిటర్ మీరు ఇచ్చిన చైర్మన్ పదవికి రాజీనామా చేసి ఈ ప్రభుత్వం శుద్ధ తప్పు చేస్తూ ఉంది, దీని దగ్గర ఏమీ లేదు, డొల్లా, it has become old అని చెప్పి వెళ్ళిపోయినటువంటి జీవీ రెడ్డిని అడగండి మీ ప్రభుత్వం ఎలాంటిదో. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనాల్సిన అవసరం లేదు. ఒక చైర్మన్ కాదు, ఒక డిజిటల్ కార్పొరేషన్కి మన ఇంట్లో టీవీ రావాలన్నా, లేకపోతే మీరు మీ కెమెరాలు ఎలగాలన్నా, లేకపోతే మీ అవుట్పుట్ బయటకు పోవాలన్నా నెట్వర్క్ అనేది ఒకటి ఉండాలి. ఆ నెట్వర్క్ని డిజిటల్ ద్వారా చెప్పేటువంటి దాని చైర్మన్ వాళ్ళిద్దరు కనుక్కొని ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక చైర్మన్, ఒక ఎండి, లేకపోతే ఒక చీఫ్ మినిస్టర్ ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకొని వెళ్ళిపోతే మీరు ఫెయిల్ అని మేము చెప్పాలి, మీరే చెప్పుకుంటా ఉంటే you have been failed. ఎట్లా ఫెయిల్ అయ్యారంటే బిడుసున్నా బడికి పంపిస్తే 5వ తరగతి దాకా ఇంక రెండో ఎక్కం రాలా, వాడిని ఏం చేస్తారు ఇంకా గొడ్డగాడికి పంపగా, సరే చదివినోరు వాళ్ళయ్యా అనుకుంటారు. ఈ ప్రభుత్వం అలా ఉంది. ఇప్పుడు మీ జీవీ రెడ్డి, మీ తెలుగుదేశం పార్టీ నాయకుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద 5 సంవత్సరాలు అనర్గళంగా దుమ్మెత్తి పోసినటువంటి జీవీ రెడ్డి ఈరోజు మీ పార్టీలో జీరో అని తెలుసుకొని పొరపాటున వచ్చాను ఇక్కడికి, జీవితంలో తెలుగుదేశంలోకి రానని చెప్పి వెళ్ళిపోయాడు. సాక్ష్యం మేము ఇవ్వాల్సిన అవసరం లేదు. సాక్ష్యం చెప్పవలను కోర్టులో అడుగుతారు. మా న్యాయదేవత కళ్ళకి గంతలు కట్టుకొని ఉంటుంది కాబట్టి దాని ముందు మనుషులు కనపడాలి కాబట్టి జడ్జికి వాడు వచ్చి న్యాయం సాక్ష్యం చెప్తేనే కోర్టులో అటు ఇటు కేసు తిరుగుద్ది. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి జీవీ రెడ్డి ఇది జీరో అని చెప్పి వెళ్ళిపోయాడు. జీరో తర్వాత మీకు పోసాని మురళీకృష్ణ విమర్శిస్తే ఏంటి, లేకపోతే వంశీ విమర్శిస్తే ఏంటి, లేకపోతే ఆ కొడాలి నాన్నో పేరు నాన్నో వాళ్ళు విమర్శిస్తే ఏంటి? మీ సొంత మీ ఆఫీస్లోనే ప్రత్యేకంగా విత్ మీకు ఏం ప్రోటోకాల్ ప్రకారమే ప్రెస్ మీట్ పెట్టిపోయాడు అతను. ఇది మేము అట్లీస్ట్ మాకు అధికారం లేకుండా మేము పెడుతున్నాం, ప్రోటోకాల్గా ప్రెస్ మీట్ పెట్టిపోయారు. ఇంకా క్యూలో ఉన్నారంటే చాలా మంది చైర్మన్లు. పాపా జీవీ రెడ్డి తెలియదు చైర్మన్ అనేది నేను అనకూడదు కానీ మేము కూడా చేస్తున్నాం కాబట్టి అది అంటే ఏమవుతుంది, దానికి ఏ పవర్స్ ఉండవు, ఒక సంతకం పెట్టే పవర్ ఉండదు. మొత్తం ఎగ్జిక్యూటివ్ ఎండీ చూసుకుంటాడు, ఆయన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆయన మీద మంత్రి ఉంటాడు, ఆయన మీద ముఖ్యమంత్రి ఉంటాడు. పాపం జీవీ రెడ్డి అనుకున్నాడు మొత్తం నేను సెట్ చేయొచ్చేమో అనుకున్నాడు. అడ్మినిస్ట్రేషన్ తెలియకపోతే నేనేం చేయాలి వాడికి? రావడం సారీ. చైర్మన్ ఏమి ఉండదు. ఇక్కడి నుంచి కూడా చాలా మంది చైర్మన్ ఉండి ఉంటారు. వాళ్ళు పోయి మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లో మంత్రినో అడుక్కొని చెప్పి చేయించుకోవాలా. అది ఒక పెద్ద, దీన్ని మీరు ఏం తీసుకోబాకండి. ఆ చైర్మన్ ఏంటంటే అసలు ఏ పవర్ లేని పెద్ద బాడకం పోస్ట్. దానికి ఏదో ఉన్నాయనుకొని వీడేదో మొత్తం చేసాడు అనుకోని చేద్దాం అనుకొని పోతే వస్తుంది. జీవి రెడ్డి పక్షంగా దొరుకుద్ది అందరికి, అందరి చైర్మన్ కూడా. వాళ్ళకే కాదు, మంత్రుల దగ్గర ఏం చెప్పుకుంటున్నారు. కేబినెట్ మంత్రి పోవాలంటే ఇటు చంద్రబాబు నాయుడు రూము, ఇటు లోకేష్ గారి రూము, అటు పవన్ కళ్యాణ్ గారి రూము, ముగ్గురు దండం పెట్టుకొని వాళ్ళ వీటి పోలేదు. ఇది పరిస్థితి. అరే దీన్ని విమర్శిస్తే, దీని గురించి మాట్లాడితే మీరు పోసాని మురళీకృష్ణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డాడని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్ని మీరు నిర్మూలించగలరా? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్ని మీరు ఏరివేయగలరా? జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్ని మీరు హెచ్చరిస్తే ఏమవుతుందో మీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారిని కాగడానికి ధైర్యం లేక ఆయనే ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. కమాన్, ఎవరైనా ఉంటే ముందు నన్ను అరెస్ట్ చేయండి అని అడుగుతున్నాడు. మా కార్యకర్తలు కాదు, మా నాయకులను కాదు, రండి మీరు ఫస్ట్ వస్తే నా దగ్గరికి రండి, ఫస్ట్ నా భుజాన్ని తాకండి, తర్వాత చూద్దాం అన్నాడు. ఎందుకు వెళ్ళట్లేదు?